హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఆగస్టు 4 ఉదయం 9 గంటల సమయానికి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే ఈ వీడియోలో ఉంది. సో ఫ్రెండ్స్, మనము ఆగస్టు 1వ తేదీ కొద్ది మొత్తంలో జీతాలు అయితే జమ అయ్యాయండి. అంటే దాదాపుగా సగం వరకు జీతాలు, పెన్షన్లు జమ అయ్యాయి. అలాగే మనకు ఆగస్టు 2వ తేదీన మిగతా జీతాలు జమ అవుతాయని ఆశించాము, కానీ జీతాలు అయితే ఆశించిన స్థాయిలో జమ కాలేదు అనమాట. సో ఆగస్టు 2వ తేదీ ఈవినింగ్ సాయంత్రం రాత్రి వరకు అయితే కొన్ని జమ అయ్యాయి. సో ఈవినింగ్ వరకు ఎటువంటి కదలిక లేదు. సో నిన్న ఆగస్టు 3వ తేదీన అతి కొద్ది మొత్తంలోనే జీతాలు, పెన్షన్లు జమ అవ్వడం జరిగింది. సో ఈరోజు ఆగస్టు 4, ఈరోజు సండే. సో ఈరోజు జీతాలు, పెన్షన్లు జమ అవుతాయండి. అయితే ఎంత పర్సెంట్ అవుతాయనేది చెప్పలేము, కానీ జీతాలు, పెన్షన్లు అయితే ఖచ్చితంగా ఈరోజు జమ అవుతాయండి. 10 గంటల తర్వాత నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో <clears throat> చాలామంది మన మిత్రులు కామెంట్ చేస్తూ తెలియజేస్తూ ఉన్నారండి. సో మాకు ఇంకా పెన్షన్స్ పడటం లేదు, ముందుగా పెన్షనర్స్కి పెన్షన్స్ పంపిణీ చేయాలి, తర్వాత ఉద్యోగులకి ఇవ్వాలి అని సో అన్నారు కదా. సో ఏమైంది, ఆ మాట ఏమైంది? అలాగే సిబిఎన్ గారు అంటే చంద్రబాబు నాయుడు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు చెల్లించేసామని కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. సో దీనికి ఏం అర్థం ఉంది? మనకు అందిన తర్వాత కదా, అంటే మన చేతికి వచ్చిన తర్వాత కదా, అప్పుడు అందినట్టు కదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేయడం జరిగిందండి. సో చాలామంది చంద్రబాబు గారు మరియు నారా లోకేష్ గారి వరకు కూడా ఈ వీడియో తీసుకెళ్ళండి అని చెప్పేసి కామెంట్ కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఈ వీడియో చూడాలని అయితే ఆశిస్తున్నాను. కాకపోతే మనకు గ్రౌండ్ రియాలిటీలో మనకు అక్కడ నిధులు వాళ్ళు సమకూర్చి ఉండొచ్చు. 8,000 కోట్ల రూపాయలు సామాజిక పెన్షన్లు మరియు ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్ల కోసం కేటాయించాము, 1వ తేదీనే మొత్తం జమ చేశాము అన్నారు. ఇక్కడ సామాజిక పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ చేయగలిగారు. కాకపోతే 1వ తేదీనే 99 లైక్ 94% సంథింగ్ 1-2 తేదీలలోనే పూర్తి స్థాయిలో జమ చేశామని చెప్పారు. కానీ సామాజిక పెన్షన్స్ ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎవరికైతే జీతాలు, పెన్షన్స్ ఉన్నాయో ఈ పెన్షన్స్ అందక చాలామంది ముసలి వాళ్ళు, అంటే వాళ్ళకి మెడికల్ ఖర్చులు అత్యంత ఎమర్జెన్సీ అవసరం ఉన్నవి. సో వీటన్నిటిని వాళ్ళు నిలుపుకొని ఎదురు చూస్తున్నారు. ఇవాళ పెన్షన్ వస్తే ఈరోజు తీసుకోవాలి, సో ఈరోజు పెన్షన్ వస్తుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తున్న నేపథ్యము. కాబట్టి వాళ్ళు అలా అడగడంలో తప్పు లేదు. సో కొంతమంది అయితే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది, సో చెల్లించామని చెప్తున్నారు కానీ ఇక్కడ మాకు వస్తే కదా, గ్రౌండ్ రియాలిటీలో మాకు అందితే కదా అని చెప్పేసి కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మెయిన్ ఎక్కువగా విజయవాడ, వైజాగ్, విజయవాడ, కర్నూలు, గుంటూరు, ఎక్కువగా మరీ ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, ఇంకా అనంతపూర్, కుప్పం, సొంత సీఎం సొంత నియోజకవర్గంలో కుప్పంలో పూర్తి స్థాయిలో జమ కాలేదు. అలాగే మనకు చిత్తూరులో కూడా సీఎం గారి సొంత నియోజక జిల్లా అయినా కూడా అక్కడ కూడా మనకు పూర్తి స్థాయిలో జమ కాని నేపథ్యము. సో ఆయన పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చి ఉండొచ్చు, కానీ అవి మనకు చేరలేదు. ఎందుకు చేరలేదంటే ఇక్కడ కొన్ని రీజన్స్ అయితే మనము చర్చించుకోవచ్చు అండి. ఏంటంటే ముఖ్యంగా టెక్నికల్ ఇష్యూస్ అని అయితే అంటున్నారు. టెక్నికల్ ఇష్యూస్ వల్ల నిఫ్ట్ పనిచేయటం లేదు, కొందరికి సక్సెస్ వచ్చింది కానీ బ్యాంక్ అకౌంట్లో జమ కాలేదు అని చెప్పేసి అంటున్నారు. మరి కొందరు సో ఈ జీతాలు కదలిక అయితే లేదండి. సో బిల్లులలో కదలిక లేదు. అదైతే నిఫ్ట్ ప్రాబ్లం అయితే కాదండి. ఎందుకంటే నిఫ్ట్ అనేది ఏదైతే బ్యాంకు సంబంధించిందండి ఇది. సో ఆర్బీఐ బిల్లులలో కదలిక అయితే రావాలి. సో ఏవైతే ఇంకా కొన్ని బిల్లులు మనం చూసుకున్నట్లయితే waiting for fund clearance stage 1వ తేదీ నుంచి అంటే జూలై 31వ తేదీ నుంచి ఏ స్టేజ్లో ఉందో ఈ రోజు కూడా అదే స్టేజ్లో కొంతమంది బిల్లులు అయితే ఉన్నాయండి. సో మనం చెక్ చేయగా బయటపడింది అనమాట. సో అలాగే కొంచెం మిరాకిల్స్ కూడా చూస్తున్నాము. ఏదైతే బిల్లు ఆర్బీఐ ఈకుబేర్లోకి వెళ్ళి బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన బిల్లు కూడా మళ్ళీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వస్తుంది. సో దీన్ని టెక్నికల్ ఎర్రర్గా అయితే కన్సిడర్ చేయొచ్చండి. ఎందుకంటే అది బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన తర్వాత జమ కావాలన్నమాట. సో జమ కాకుండా మళ్ళీ రిటర్న్ రావడానికి ప్రాసెస్ మరి అది ఏంటో అది వాళ్ళకే తెలియాలి. సో ఈసారి చాలా దారుణంగానే చెప్పుకోవచ్చు. సో మనకు హామీ ఇవ్వడం అయితే 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే పెండింగ్ బకాయిలు మీకు ఐఆర్ మేము ఇస్తాము, మీకు డిఏ నా చంద్రబాబు గారు ఓపెన్గా చెప్పేశారు అందరికీ బహిరంగంగా, నేను అధికారంలోకి రావాలి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు డిఏలు ఇస్తాను, ఐఆర్ ఇస్తాను, పిఆర్సీ నివేదికను <clears throat> త్వరితగతిన పిఆర్సీ అమలు చేస్తాను, పెండింగ్ బకాయిలు అయితే మీ పెన్షనర్లకు సంబంధించి ఏవైతే ఎన్క్లోజర్స్, లోన్స్ ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్ నేను ఇస్తాను అని చెప్పేసి మనకు చాలా వాగ్దానాలు చేసి అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే మెల్లిమెల్లిగా మనము మన ప్రభుత్వం మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా అన్నీ అనుకూలంగా అంటే అన్నీ చేసుకుంటూ పోతుంది. అలాగే ముఖ్యంగా ఓపీఎస్ను కూడా <clears throat> old pension స్కీమ్ని కూడా తీసుకొస్తామని అయితే చెప్పడం జరిగింది ఒకానొక దశలో. అయితే డైరెక్ట్గా కాదు కానీ సిపిఎస్ని రద్దు చేస్తాము, సో దానిలో లోటుపాట్లు తెలుసుకుని దాన్ని కూడా మేము సవరిస్తాము, ఉద్యోగులకు పెన్షనర్లకు న్యాయం చేస్తాము, ఇది ఉద్యోగ పెన్షనర్ల ప్రభుత్వము, సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అన్యాయం జరిగేది లేదు అని చెప్పేసి చెప్పారు. కానీ మన అసెంబ్లీ బడ్జెట్లో చూస్తే లోటు బడ్జెట్ ఉంది అని చెప్పేసి అలా చెప్తూ ఉన్నారు. సో ఇవన్నీ చెప్పే ముందు తెలియవా అని చాలామంది కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి. సో ఇవన్నీ హామీలు ఇచ్చే ముందు తెలియవా లోటు బడ్జెట్ ఉంది అని చెప్పేసి సంపద సృష్టిస్తాను అన్నారు. మరి ఏ దారి మీరే రిపోర్టర్లను వాళ్ళను వీళ్ళను అడుగుతూ ఉన్నారు, ఏమైనా ఐడియాలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి అని. మరి సంపద సృష్టిస్తాను అన్నప్పుడు ఒక విజన్తో రావాలి కదా, ఆ సంపద ఎలా సృష్టించాలో మీ దగ్గర ఆల్రెడీ విధి విధానాలు ఉండాలి కదా అని కూడా కొందరైతే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కానీ మనము ఇక్కడ తప్పు పట్టడానికి ఏం లేదండి. ఏ ప్రభుత్వమైనా ఒక 6 నుంచి ఒక సంవత్సరం వరకు, 6 నెలల నుంచి సంవత్సరం వరకు టైం అయితే ఖచ్చితంగా ఇచ్చి చూడాల్సిందే అండి. ఎందుకంటే వాళ్ళకు ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోనికే 6 నెలల నుంచి 6 నెలల సమయం ఈజీగా పడుతుందన్నమాట. సో వీటన్నిటిని తెలుసుకొని ఒక 1 ఇయర్ లోపైనా సరే ఈ పరిస్థితి లేకుండా అయితే చూడగలుగుతారనేది ఆశిద్దాము. సో టాపిక్ ఎక్కడికో పోయింది. మళ్ళీ <clears throat> జీతాలు 1వ తేదీనే జమ అవుతాయి అని అయితే అన్నారు. అలాగే అయ్యాయని కూడా స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సో మరి వాళ్ళు జమ చేసి ఉన్నట్లయితే, అంటే ఆర్బీఐలో మన రాష్ట్ర నిధులు 8,000 కోట్లు అక్కడ ఉంచి ఉంటే అవి జమ కాకుండా ఆర్బీఐ ఏమన్నా ఈ విధంగా అందులో లోపాలు, సాంకేతిక లోపాల వల్ల ఇలా జరుగుతుందా అనేది తెలియడం లేదు. సో అదైతే తెలియాల్సింది. ఏదేమైనప్పటికీ కూడా ఉద్యోగ పెన్షన్ల చేతికి జీతాలు పెన్షన్లు అందినప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు. సో ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది. సో హామీ ఇచ్చినట్టుగానే నెరవేరుస్తుంది, ఓకే. కాకపోతే ఏంటంటే ఇవి గ్రౌండ్ రియాలిటీకి వచ్చేసరికి పెన్షన్లు జీతాలు జమ కాలేదని అయితే ఎవరూ చెప్పలేమండి. ఎందుకంటే పెన్షన్లు జీతాలు ఆల్మోస్ట్ చాలా వరకే జమ అయ్యాయి. కానీ జమ కాని వారు ఎవరైతే ఉన్నారో వారంతా సగం పెట్టి మేనత్త, లేదంటే వాళ్ళకి ఇచ్చి మనకి ఇవ్వకపోతే డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో దీని మీద ఒకవేళ ఏమైనా సాఫ్ట్వేర్ లోపాలు ఉన్నా సరే ఇవన్నీ నెక్స్ట్ మంత్ నుంచి క్లియర్ చేసుకోవాలి. సో దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని నేను ముఖ్యమంత్రి మరియు నారా లోకేష్ గారిని అయితే మనవి చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా జరగకుండా అయితే 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ అయితే 1, 2, 3 తేదీలలో పూర్తి స్థాయిలో జమ అయితే అందరికీ హ్యాపీగానే ఉంటుందండి. సో ఇంతే అండి ఈ వీడియోలో. సో మీకు కనుక జీతాలు పెన్షన్లు జమ అయినట్టయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే, మీకు మన వీడియోలు నచ్చుతూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే వీడియోస్ మీకు రికమెండ్ అవుతాయి. సో అలాగే కొత్తగా ఇంకా ఈ వీడియోను మీ తోటి ఉద్యోగ పెన్షనర్స్ మిత్రులతో అయితే షేర్ చేయండి. Thank you for watching this video.